హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను ఒక sweet recipe చేశానండి. ఇది చాలా బాగుంది అని చెప్పను, బాగుంది. ఇంకా చేసినప్పుడు వెంటనే తింటే నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు ఈ sweet recipe సగ్గుబియ్యం గోధుమ రవ్వ కలిపి చేశానన్నమాట లడ్డు. మీరు ఒక్కసారి ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సగ్గు బియ్యం చిన్న కప్పు తీసుకున్నాను, మీరు ఏ కప్ అయినా యూస్ చేసుకోండి. ఒక్క కప్పు సగ్గు బియ్యం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెడుతున్నాను, సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని ఇంకా అవి సగ్గుబియ్యం మునిగేంత ఒక కప్ అంత వాటర్ పడుతుంది నానబెట్టడం కోసం. ఇంకా హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇంకా ఇవి నానేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఈ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దానిలో నేను గోధుమ రవ్వ నెయ్యి వేసుకుంటున్నాను. స్వీట్లో ఎప్పుడైనా సరే నెయ్యి ఉంటే మనకి సూపర్ హిట్గా వస్తుంది కదా. ఇంకా నెయ్యి వేసుకొని ఒక 2 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని అది బాగా కరిగేలోపు ఇంకా దీనిలోకి గోధుమ రవ్వ, నేను ఇప్పుడు మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, సేమ్ అదే కప్పుతోటి ఒక 2 కప్స్ అంతా గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. కరెక్ట్ క్వాంటిటీ మీకు ఇప్పుడు చూపిస్తాను క్లియర్గా. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, నెయ్యి కరుగుతూ ఉంటుంది నిదానంగా. మనం రవ్వ కొలుచుకునే లోపు మనకి స్వీట్ అప్పటికప్పుడు ఇంట్లో నుంచి ఏం కావాలా అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయండి, బాగుంటుంది. గోధుమ రవ్వ ఫస్ట్ ఒక కప్పు వేసాను, ఇదే కప్పుతోటి సెకండ్ కప్పు కూడా వేసుకొని ఇంకా అదే ఆ నెయ్యిలో లో ఫ్లేమ్లోనే చక్కగా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. హైలో పెట్టారంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా ఒక్కసారి హైలో పెట్టుకోండి, అంటే పాన్ హీట్ అవ్వడం కోసం. తర్వాత అంతా లోలో పెట్టుకొని ఇలా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఆ స్మెల్తోనే మనకి కుక్ అయిందా లేదో అర్థమైపోతుంది. ఇంకా ఫ్రై అయిపోయిన రవ్వని ఈ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా పక్కన పెట్టుకొని ఇదే పాన్లో స్వీట్ చేస్తున్నాను అనమాట. ఫ్రై అయిపోయింది కదా, నీట్గా మొత్తంగా తీసేసుకొని పక్కన పెట్టుకొని దానిలో ఇప్పుడు మనం చూపించిన విధంగా స్వీట్ చేసేసుకుందాము. పాన్ని నీట్గా తుడిచేసుకొని ఇంకా దీనిలో స్టవ్ వెలిగించేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా సగ్గుబియ్యం కూడా వేసుకొని అవి బాగా నానాయి. ఇంకా ఒక కప్ అంత దాంట్లో వాటర్ ఉంది కదా, ఇంకా అది ఉడకడం కోసము ఇప్పుడు ఈ గోధుమ రవ్వకి ఒక 2 కప్స్, మళ్ళీ సగ్గుబియ్యానికి ఒక 2 కప్స్, సేమ్ మనం కొలుచుకున్న కప్పుతోటే 4 కప్స్ అంత వాటర్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. మళ్ళీ ఎక్కువగా వేసుకోకండి, లూజ్ అయిపోతుంది, అది ఇంకా హల్వాలా అయిపోతుంది, లడ్డు చుట్టడానికి రాదనమాట. ఇంకా సగ్గుబియ్యం ఉడికేంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. సగ్గుబియ్యం బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాము. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మాత్రమే మనం రవ్వను వేసుకోవాలి. రవ్వ ఈజీగానే కుక్ అయిపోతుంది కాబట్టి సగ్గుబియ్యం ఉడకడమే కాస్త టైం పడుతుంది. చూడండి, నేను చూపించిన విధంగా సగ్గుబియ్యం అయితే బాగా కుక్ అయిపోయింది. ఈ టైంలో గోధుమ రవ్వను వేసేసుకుందాము. గోధుమ రవ్వ కూడా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇంకా మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువగా గట్టిగా అయిపోతే మరీ బాగోదు కాబట్టి ఉడకాలి కదా రవ్వ కూడా. లో ఫ్లేమ్లో పెట్టామంటే చక్కగా ఉడుకుతుంది. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసేసుకొని ఉడికించేసుకుందాము. ఈ రెండు ఈవెన్గా ఉడికి వాటర్ అంతా దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనం దీనిలో నేనైతే పంచదార యూస్ చేశాను. మీ దగ్గర బెల్లం అవైలబుల్గా ఉంటే అదైనా వాడుకోండి. అలా ఆ స్వీట్ కూడా చాలా బాగుంటుంది. మీకు స్వీట్ ఏది తినాలనిపిస్తే దాంతో చేసుకోండి. ప్రస్తుతానికి నేనైతే మాత్రం పంచదార మాత్రమే యూస్ చేశాను. పంచదార తినకూడదు అనుకున్న వాళ్ళు బెల్లం యూస్ చేసుకోండి. ఇంకా చూడండి, రవ్వ సగ్గుబియ్యం రెండు ఈవెన్గా కుక్ అయ్యాయి. ఈ టైంలో పంచదార నేను ఇందాక చిన్న కప్పు చూపించాను కదా, ఆ కప్పుతో ఒక 4 కప్స్ అయితే నేను ఇప్పుడు వేస్తున్న కప్పుతో ఒక 2 కప్స్ అంత పంచదార ఉంటుంది. నేను కొలుచుకొని ఈ కప్పుతో వేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే క్వాంటిటీ కరెక్ట్గా తెలియాలి అనుకుంటే ఆ చిన్న కప్పుతోటి ఒక 4 కప్స్ వేసుకోండి. నేను చిన్న కప్పు ఎందుకని చెప్పి ఆ చిన్న కప్పుతోటే కొలిచి 4 కప్స్ అంతా నేను చూపించిన కప్పుతో వేస్తున్నాను అనమాట. పంచదార వేసేసుకో. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకాస్త పెంచుకోండి. నేను వేసే పంచదార క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవ్వదు తక్కువగా అవ్వదు. 2 కప్స్ అంత వేసాను. నేను ఈ పింక్ కప్పులో కొలుచుకున్నాను. వేసేసుకొని ఈ పంచదార కరిగే మన మళ్ళీ ఈ మిశ్రమం ఉంది కదా, గోధుమ రవ్వ సగ్గుబియ్యం మిశ్రమము, అదంతా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో దగ్గరే ఉండి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి మనము చక్కగా కలుపుతూ దగ్గరే ఉండి కుక్ చేసుకోవాలి. ఇది కాస్త దగ్గర పడింది, ఇంకా గట్టి పడుతుంది అనుకున్నప్పుడు నేను ఫుడ్ కలర్ అయితే రెడ్ కలర్ వేస్తున్నాను. మీ దగ్గర ఏ కలర్ అవైలబుల్గా ఉంటే మీకు టెక్స్చర్ ఏ కలర్లో కావాలంటే ఆ కలర్ వేసుకొని ట్రై చేయండి. మ్యాక్సిమం రెడ్, ఎల్లో, గ్రీన్ ఈ 3 కలర్సే ఉంటాయి కదా, మీకు నచ్చిన కలర్ వేసుకొని లడ్డూని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, పంచదార కరిగేంత వరకు కలుపుతూ దగ్గరే ఉండి మిక్స్ చేసుకుందాము. దీనిలో ఫ్లేవర్ కోసము యాలకులు 3 అయితే దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉన్నా వేసుకోండి, అది కూడా బాగుంటుంది. మనకి టెక్స్చర్ బాగా గట్టి పడాలి. గట్టి పడితేనే మనకి లడ్డు చుట్టడానికి వస్తుంది, లేకపోతే హల్వా లాగా అయిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఫ్యాన్ కింద పెట్టాను ఒక 2-3 మినిట్స్. చల్లారిన తర్వాత మనం చేయి పెట్టగలం కాబట్టి. ఇదిగోండి, ఈ గట్టి పడిపోయింది. ఇంత ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ, టెక్స్చరు. ఇంకా చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డూలు చుట్టేసుకుందాం. మనకి ఎంత సైజ్ కావాలో అది మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి చిన్న సైజ్ కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది. లడ్డూలు చుట్టేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకొని ఎంజాయ్ చేయడమే. రెండు ఇంగ్రీడియంట్స్ హెల్దీనే కాబట్టి ట్రై చేయండి. అది కూడా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చిందా నా రెసిపీ? sweet recipe తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి. చేశాక ఇంకాస్త మీరు మార్చి వేరే విధంగా కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో పెట్టండి. నాకు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వంటలు వీడియోస్ సపోర్ట్ చేయండి. Bye friends.